శ్రీలంకతో జరిగిన 3 టీ20ల సిరీస్ను టీమిండియా క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు అందరి దృష్టి రేపటి నుంచి అంటే ఆగస్టు 2 శుక్రవారం నుంచి ప్రారంభం కానున్న వన్డే సిరీస్పై పడింది. టీ20 సిరీస్ ఇచ్చినటువంటి ఉత్సాహంతో టీమిండియా వన్డే సిరీస్కు సిద్ధమవుతుంది. సీనియర్ ఆటగాళ్లు Rohit Sharma, Virat Kohli, KL Rahul తో పాటు Shreyas Iyer వంటి ఆటగాళ్ల రాకతోటి భారత జట్టు బలం పెరిగింది. ఇక హెడ్ కోచ్గా తొలి సిరీస్తోనే విజయాన్ని అందుకున్న గౌతమ్ గంభీరు వన్డే సిరీస్పై ఫోకస్ పెట్టాడు. వచ్చే ఏడాది పాకిస్తాన్ వేదికగా జరగనున్నటువంటి ఛాంపియన్స్ ట్రోఫీ 2025కి జట్టును సన్నద్ధం చేసేందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు మొదలుపెట్టాడు గౌతమ్ గంభీర్. ఈ నేపథ్యంలో భారత్ శ్రీలంక జట్ల మధ్య 3 వన్డేల సిరీస్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాము. అంటే ఈ మ్యాచ్లు ఏ తేదీలలో జరుగుతాయి, అదేవిధంగా భారత కాలమానం ప్రకారము ఆ మ్యాచ్లు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఏ స్టేడియంలో ఈ మ్యాచ్లు జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ చూడాలంటే మనము ఏ ఛానల్ చూడాలి, అదేవిధంగా డిజిటల్ ప్లాట్ఫామ్ పైన ఎక్కడ ఈ మ్యాచ్లు మనము చూడవచ్చో ఒకసారి చూద్దాం. భారత్ శ్రీలంక జట్ల మధ్య తొలి వన్డే మ్యాచ్ రేపు అంటే ఆగస్టు 2, 2024 శుక్రవారం నాడు జరుగుతుంది. ఈ మ్యాచ్ శ్రీలంకలోని కొలంబోలో ఉన్నటువంటి ప్రేమదాస స్టేడియంలో ప్రారంభమవుతుంది. భారత కాలమానం ప్రకారము మధ్యాహ్నము 2:30 ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇక ఈ రెండు జట్ల మధ్య రెండవ వన్డే మ్యాచ్ ఒకరోజు విరామంతో అంటే ఆగస్టు 4, 2024 ఆదివారం నాడు జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా శ్రీలంకలోని కొలంబోలో ఉన్నటువంటి ప్రేమదాస స్టేడియంలోనూ జరుగుతుంది. భారత కాలమానం ప్రకారము మధ్యాహ్నము 2:30 మ్యాచ్ ప్రారంభమవుతుంది. అంటే ఇది డే నైట్ మ్యాచ్ అన్నమాట. ఇక ఈ రెండు జట్ల మధ్య చివరిదైనటువంటి మూడవ one day international match August 7, 2024 నాడు శ్రీలంక రాజధాని కొలంబోలోని ప్రేమదాస స్టేడియంలోనే జరుగుతుంది. భారత కాలమానం ప్రకారము మధ్యాహ్నము 2:30 ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. అంటే ఈ సిరీస్లోని మొత్తం 3 మ్యాచ్లు కూడా కొలంబోలోనే జరగనున్నాయి. అదేవిధంగా 3 మ్యాచ్లు కూడా డే నైట్ మ్యాచ్లే. భారత కాలమానం ప్రకారము 3 మ్యాచ్లు కూడా మధ్యాహ్నము 2:30 ప్రారంభమవుతుంది. దీంతో శ్రీలంక పర్యటన అంటే భారత జట్టు యొక్క శ్రీలంక పర్యటన ముగుస్తుంది. మరి ఈ మ్యాచ్లు ఇండియాలో మనము ఏ ఛానల్స్లో లైవ్ టెలికాస్ట్ చూడవచ్చు? భారత జట్టు విదేశాల్లో ఆడేటటువంటి మ్యాచ్లకు సంబంధించినటువంటి హక్కులన్నింటినీ కూడా సోనీ నెట్వర్క్ సొంతం చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. దీంతో ఈ వన్డే సిరీస్లోని మ్యాచ్లన్నీ కూడా సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్లో అంటే సోనీ స్పోర్ట్స్ 10-3, 10-4, 10-5 అని ఛానల్స్ ఉంటాయి కదా, ఆ ఛానల్స్లో మనం చూడవచ్చు. అదేవిధంగా ఓటీటీ ప్లాట్ఫామ్లో మొబైల్లో కూడా చూడాలంటే హాట్స్టార్ కానీ జియో సినిమా వంటి ఓటీటీ ప్లాట్ఫామ్లలో ఈ శ్రీలంక వన్డే సిరీస్ రాదు. కేవలము సోనీ లివ్ ఓటీటీలో మాత్రమే చూడవచ్చు. అయితే అందుకోసం మనము సబ్స్క్రిప్షన్ను తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మొబైల్లో ఫ్రీగా చూడాలనుకుంటే మాత్రము జియో టీవీ యాప్లో మనము సోనీ లివ్ ఛానల్ను ఎంపిక చేసుకుని చూడవచ్చు. అంటే జియో టీవీ యాప్లో ఛానల్స్లోని సోనీ టీవీ నెట్వర్క్ ఛానల్స్ను ఎంచుకొని వన్డే సిరీస్ను మనము ఉచితంగా చూడవచ్చు. అయితే జియో సిమ్ ఉన్నటువంటి మొబైల్స్లోనే ఈ సౌకర్యం ఉంటుంది. జియో సిమ్ ఉన్నట్లయితే వాళ్ళకి జియో సినిమా అనేటటువంటి ఒక యాప్ ఉంటుంది. ఆ జియో సినిమా యాప్లోకి పోయి సోనీ లివ్ అనేటటువంటి ఛానల్ని ఎంచుకొని మొబైల్లో మనము ఈ వన్డే సిరీస్ను ఫ్రీగా చూడవచ్చు.
ఇక ఈ వన్డే సిరీస్కు ఎంపికైనటువంటి ఇండియా స్క్వాడ్ అంటే భారత జట్టు గురించి తెలుసుకున్నట్లయితే కెప్టెన్గా Rohit Sharma, వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్, ఆ తర్వాత Virat Kohli, వికెట్ కీపర్లుగా KL Rahul, Rishabh pant ఇద్దరు ఎంపికయ్యారు. ఆ తర్వాత Shreyas Iyer, Shivam Dube, Kuldeep Yadav, మహమ్మద్ Siraj, వాషింగ్టన్ సుందర్, Arshadeep Singh, రియాన్ పరాగ్, Axar Patel, ఖలీల్ అహ్మద్, హర్షిత్ రాణా వీరు వన్డే సిరీస్కు గాను భారత జట్టుకు ఎంపికైనటువంటి.
ఇక సభ్యులు.
శ్రీలంక జట్టులోని ఆటగాళ్ళ విషయానికి వచ్చినట్లయితే కెప్టెన్గా చరిత అసలంక, పతుమ్ నిసంక, అవిష్కా ఫెర్నాండో, కుశాల్ మెండిస్, సదీరా సమరవిక్రమ, కమిందు మెండిస్, జనిత్ లీనాగే, నిషాన్ మధుశంక, వనిందు హసరంగా, దునిత్ వెల్లలాగే, చమికా కరుణరత్నే, మహీష్ తీక్షణ, అఖిల ధనుంజయ, దిల్షాన్ మధుశంక, మతీషా పతిరనా, అసిత ఫెర్నాండో వీళ్ళు శ్రీలంక జట్టులో ఉన్నటువంటి సభ్యులు. ఇక భారత జట్టు T20 సిరీస్ను క్లీన్ స్వీప్ చేసినట్లుగానే ఈ వన్డే సిరీస్ను కూడా క్లీన్ స్వీప్ చేసి మొత్తం శ్రీలంక పర్యటనను వైట్ వాష్ అంటే ఒక్క పరాజయం కూడా ఎదుర్కోకుండా అన్ని విజయాలతోటి ముగించాలని చెప్పేసి కోరుకుంటూ మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.